హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. ఈ రోజు వచ్చేసి న్యూ స్టాక్ అయితే చూపిస్తున్నాను. మొత్తం వచ్చేసి న్యూ స్టాక్ అండి, ఫ్రెష్ స్టాక్. మార్కెట్లో ఏదైతే మీకు కొత్తగా వచ్చి ఉంటుందో ఆ స్టాక్ అయితే చూపిస్తున్నాను. మంచి కలెక్షన్ ఇస్తూ, ఫ్రెష్ స్టాక్ ఇస్తూ మరియు లీస్ట్ మార్జిన్తో అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టేస్తూ ఉంటాము. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వీడియోలో నేను ఫ్రాక్స్ అయితే చూపించుకుంటూ బిల్ బిల్ ఇంకా బిల్స్ కూడా వేయలేదండి ఫ్రాక్స్కి, ఎందుకంటే ఇంకా లేట్ అయింది, చాలా లేట్ అయింది కనుక నేను ఇంకా నిన్న నై నైట్ వచ్చేసింది, అందుకని వచ్చేసి బిల్స్ కూడా కాలేదు, అయినా వీడియో అయితే పెట్టేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో అయితే ఇలాంటి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ లేకుండా డైరెక్ట్గా అయితే పెట్టేస్తాను. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి మరి కొంతమందికి రీచ్ అవ్వటానికి. ఇది వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసి కొత్తగా వచ్చిన క్లాత్ ఇది. ఇది వచ్చేసి మీకు క్రిస్టల్ క్లాత్ అనే పేరుతో క్లాత్ అయితే వచ్చేసింది. మంచి షైనింగ్తో అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి బ్రాండెడ్ బ్రాండెడ్ కలెక్షన్. ఇక్కడ చూపిస్తున్న ఈ సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్. మీకు యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా నెట్టెడ్ క్లాత్ నెట్ అండి, క్లాత్ నెట్ ఇది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వేసేసుకుని ఇక్కడ వచ్చి ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. మొత్తం వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రాక్. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ అవైలబుల్గా అయితే ఉంది. హ్యాండ్స్ మీకు ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ ఫ్రాక్ అయితే ఉంది. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు. సైజెస్ ఎవరి పిల్లల సైజు ఏ సైజు అయితే ఉంటుందో ఒకసారి మీ పిల్లల సైజుని అయితే చెక్ చేసి అయితే తీసుకోండి. మేము ఈ సైజు వీరికి సరిపోతుంది అంటా అంటాము, కానీ మీరు మీ పిల్లల సైజుని అయితే ఒకసారి చెక్ చేసి అయితే తీసుకోండి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజు. ఇందులో వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ వన్ ఇయర్స్ అమ్మాయికి అయితే ఎక్సలెంట్గా అయితే సరిపోతుంది. యాజ్ it is colour అయితే పడుతుంది. ఇందులోనే మీకు ఈ గోల్డ్ కలర్, ఇది వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అండి. మీరు థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయిలకి అయితే తీసుకోండి. ఇది వచ్చేసి pink, dark pink colour, thirty eight size. ఈ థర్టీ సైజ్ సైజ్ వచ్చేసి మీరు ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ విధంగా చూసి అయితే తీసుకోండి. ఈ ఇంత మంచి హెవీ బ్రాండెడ్ న్యూ కలెక్షన్ అయిన ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి మీకు
ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్ అండి. ఇంత పెద్ద ఫ్రాక్ వచ్చేసి మీకు ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్లో అయితే పెట్టేస్తున్నాము. మంచి బ్రాండెడ్ కలెక్షన్.
షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇందులో వచ్చేసి thirty two sorry thirty four thirty six thirty eight sizes అయితే ఉన్నాయి.
నెక్స్ట్ అండి మోడల్ వచ్చేసి ఈ మోడల్ మీకు పైన మొత్తం వచ్చేసి silver colour, white silver colour, ఆ కలర్ వైట్ కలర్లో అయితే ఉంది. మీకు హ్యాండ్స్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. బెల్ట్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి మీకు కాఫీ కలర్, గోల్డ్ కలర్ మరియు కాఫీ కలర్ అయితే ప్రింట్ దగ్గర నుంచి చూపిస్తున్న ప్రింట్ వచ్చేస్తుంది ఈ విధంగా. ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ మిడ్డీ టైప్ లాగా అయితే ఉంటుంది. జాకెట్ అయితే మీకు కింద వచ్చేసి ఈ విధంగా ఈ క్లాత్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మీకు ప్రతి ఒక్క ఫ్రాక్ వచ్చేసి ఈ విధంగా లేయర్స్ అయితే ఉంటాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అందుకని చూపించడం లేదు. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్. ఇదే కలర్ సేమ్ కాంబినేషన్లో మీకు thirty six size, thirty eight size అంటే మీకు ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి నుండి fifteen years fourteen fifteen years అమ్మాయి వరకు అయితే ఈ సైజెస్ సరిపోతాయి. Thirty four, thirty six, thirty eight అయితే ఈ మోడల్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ ఫ్రాక్, ఈ లాంగ్ ఫ్రాక్ యొక్క కాస్ట్ వచ్చేసి మీకు
ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత పెద్ద ఫ్రాక్ వచ్చేసి ఓన్లీ సెవెన్
షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఫ్రెష్ స్టాక్ అయినప్పటికీ కూడా చాలా అంటే చాలా తక్కువ మార్జిన్తో అయితే ఇస్తున్నాను. తీసుకొని ఒకసారి తీసుకొని చూడండి క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది. మీకు ఇదే ఫ్రాక్స్ వచ్చేసి మీకు థౌజండ్ అబో అయితే ఉంటుంది కంపల్సరీగా. కానీ నేను చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టిస్తున్నాను. త్వరగా అయితే తీసేసుకోండి. మీకు thirty four, thirty six, thirty eight sizes అయితే ఈ మోడల్లో అవైలబుల్గా ఉన్నాయి. Same colour, same colour combination, coffee colour, white colour. Next అండి మోడల్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మోడల్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది మీకు. ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి క్లాత్ అండి ఇది. ఈ విధంగా అయితే ఉంటుంది. డ్రెస్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫ్యాన్స్ అయితే వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇది మొత్తం వచ్చేసి ఫ్రిల్స్ అయితే డిజైన్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మొత్తం వచ్చేసి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు నడుము దగ్గర కూడా ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి వైట్ మీద ఈ గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. లేయర్ కూడా ఈ విధంగా నెట్టెడ్, సాటిన్, can can చాలా లేయర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు ఇది వచ్చేసి మీకు ట్వంటీ ట్వంటీ టూ నుండి థర్టీ టూ సైజెస్ అండి. అంటే మీకు సిక్స్ ఇయర్స్ అమ్మాయి నుండి ఆల్మోస్ట్ థర్టీ టూ సైజ్ అంటే లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుంది. లెవెన్ ఇయర్స్ అనుకోండి, థర్టీ టూ లెవెన్ ఇయర్స్ వరకు, టెన్ టు లెవెన్ ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ సైజ్. ఎవరికి ఏ సైజ్ అయితే సరిపోతుందో ఆ సైజ్ అయితే తీసుకోండి, ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు కనుక ఒకసారి అయితే ఖచ్చితంగా మీ పిల్లల సైజుని అయితే చూసి తీసుకోండి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ సైజ్. ఈ ట్వంటీ సిక్స్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఇది వచ్చేసి twenty two size, twenty two size six years అమ్మాయికి సరిపోతుంది.
Twenty two seven twenty four size మీకు ఈ colour as it is colour పడుతుంది. ట్వంటీ ఫోర్ సైజ్ వచ్చేసి మీకు సెవెన్ ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. Twenty eight size pink onion pink colour. ఈ ట్వంటీ ఎయిట్ సైజ్ వచ్చేసి మీకు कितने बच्ची बराबर जाता है? आठ साल बच्ची को twenty eight size eight years అమ్మాయికి సరిపోతుంది. Thirty size nine to ten years అమ్మాయికు. Thirty two size eleven ten to eleven years అమ్మాయికి అయితే సరిపోతుంది. నేను ఏ సైజెస్ అయితే చెప్పానో అవే సైజెస్ అవే కలర్స్ అయితే ఉంటాయి. ఇంత మంచి ఈ ఫ్రాక్ ఇంత మంచి ఈ ఫ్రాక్ వచ్చేసి మీకు మొత్తం జార్జ్ మంచి జార్జెట్ క్లాత్ అండి. ఈ ఫ్రాక్ వచ్చేసి
Georgette branded frock long frock అండి. Only seven eighty rupees. Only seven eighty rupee రూపీస్కే మీకు బ్రాండెడ్ ఫ్రాక్ వచ్చేస్తుంది. ప్లస్
షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఇదే ఫ్రాక్ మీకు ఖచ్చితంగా చెప్తాను, నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే బయట మార్కెట్లో అయితే ఉంటుంది. కానీ మన సాహిల్
సెవెన్ ఎయిటీ రూపీస్కి ఇంత మంచి ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది.
న్యూ ఇయర్ కోసం అయితే ఆఫర్ అనుకోండి. ఇంకా బిల్స్ కూడా వేయలేదు, వేస్తూనే చెప్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి మోడల్ అయితే ఇదండి. ఈ విధంగా వచ్చేసి మీకు క్లాత్ నెట్టెడ్ జాకెట్ అయితే వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అండి. ఇది కోటి కోట్ మోడల్. లోపల వచ్చేసి మీకు ఇన్నర్ వచ్చేసి ఫ్రాక్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో సైజెస్ మరియు కలర్స్ అయితే చెప్తాను. ఇంకా సరుకు దిగంగానే వచ్చేసి కొన్ని సైజెస్ అయితే అయిపోయినాయి, అందుకని సైజెస్ కూడా మెన్షన్ చేస్తాను. కస్టమర్స్ అయితే ఆ విధంగా అయితే వస్తున్నారండి మన షాప్కి. ఇందులో కలర్స్ అయితే చూసేద్దాము. ఇదైతే చూడండి, ఇది వచ్చేసి ఈ ఇయర్కి న్యూ క్లాత్. ఇది వచ్చేసి క్రిస్టల్ క్లాత్ అని న్యూ క్లాత్ అండి. లోపల ఇన్నర్ వచ్చేసి మీకు ఈ విధంగా లైనింగ్స్ అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసి బ్రాండెడ్ ఫ్రాక్స్ అండి, బాంబే ఫ్రాక్స్ ఇవన్నీ వచ్చేసి మీకు. ఇక్కడైతే చూడండి మీకు ఇక వచ్చేస్తుంది. సింప్లీ సూపర్గా అయితే ఉంటుంది. నడుము దగ్గర బెల్ట్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మంచి సూపర్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇందుకు వచ్చేసి కోట్ అయితే మీకు నెట్టెడ్లో అయితే ఈ కోట్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ సైజ్ అండి. ఈ twenty four size almost seven years అమ్మాయికి అయితే అవుతుంది ట్వంటీ ఫోర్ సైజ్. ఆ ప్రకారం మీరు one one year one one year అనేది పెంచండి. సైజ్ మారితే వన్ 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 ఇయర్ అనేది పెరుగుతుంది. ఇందులోనే మీకు twenty two size six years అమ్మాయికి సరిపోతుంది. Dark pink colour. Twenty six size gold colour. ఈ ట్వంటీ సిక్స్ సైజ్ వచ్చేసి మీకు ఎయిట్ ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. పర్పుల్లో వచ్చేసి థర్టీ సైజు థర్టీ సైజ్ వచ్చేసి మీరు టెన్ ఇయర్స్ అమ్మాయికి తీసుకోండి. ఈ థర్టీ టూ సైజ్ వచ్చేసి మీరు లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయికి అయితే తీసుకోండి. మంచి మొత్తం వచ్చేసి ఫ్రెష్ స్టాక్, న్యూ స్టాక్ అండి. గర్ల్స్ girls party wear dresses ఇవన్నీ వచ్చేసి ఈ ఈ డ్రెస్ యొక్క కాస్ట్ వచ్చేసి మీకు ఇంత మంచి బ్రాండెడ్ న్యూ కలెక్షన్, ఇంత మంచి బ్రాండెడ్ న్యూ కలెక్షన్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చేసి మీకు ఇంత మంచి ఈ బ్రాండెడ్ ఫ్రాక్ వచ్చేసి మీకు ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్ అండి. సెవెన్ సిక్స్టీ రూపీస్ ప్లస్ shipping అనేది అడిషనల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. మంచి కలెక్షన్ అండి. న్యూ స్టాక్ అస్సలు మిస్ అయితే చేసుకోకండి. చాలా మంది కిడ్స్ కలెక్షన్ అడిగారు, ఈ రోజు అయితే పెడుతున్నాను. కొంతమంది అడుగుతున్నారు, మళ్ళీ రిప్లైస్ అయితే ఇవ్వటం లేదు అండి. మేము చాలా బిజీ టైంలో ఉండి మీకు ఫొటోస్ సెండ్ చేసినప్పుడు ప్లీజ్ రెస్పాన్స్ అయితే అవ్వండి, రెస్పాన్స్ అవ్వండి ప్లీజ్. ఇదొకటే నేను మీకు అడుగుతున్నాను. ఎందుకంటే మేము బిజీ అవర్స్లో ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్స్కి రెస్పాన్స్ అవ్వాలనేసి మీ మెసేజ్ వచ్చిన వెంటనే నేను మెసేజ్కి రిప్లై అయితే ఇస్తాను. మీరు కూడా అదే విధంగా నా మెసేజ్కి రిప్లై అనేది త్వరగా ఇవ్వండి. ఎస్ are no అనేది అయితే చెప్పేసేయండి. నెక్స్ట్ అండి మోడల్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మోడల్ వచ్చేసి మీకు మొత్తం వచ్చేసి ఇది క్లాత్ అది కొంచెం స్టైలిష్ క్లాత్ అండి. మీకు హ్యాండ్స్ దగ్గర ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా గుప్పుగా అయితే ఉంటుంది. మీకు ఈ విధంగా సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది. ఫోటో అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ప్యాటర్న్ చూపిస్తాను ఒకటి. ఈ విధంగా అండి మీకు ఈ విధంగా మొత్తం వచ్చేసి light zero light weight zero sequence అయితే వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పఫ్ వచ్చేసి మరి ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా క్లాత్ అయితే ఈ క్లాత్ అండి. ఈ క్లాత్ని ఏమంటారో నాకు ఐడియా అయితే లేదు. ఈ క్లాత్ అయితే వచ్చేస్తుంది మీకు. ఫుల్ స్టైలిష్గా అయితే ఉంటుంది. ఇందులో కూడా మీకు ట్వంటీ టూ నుండి థర్టీ టూ వరకు సైజెస్ అయితే ఉంటాయి. అంటే సిక్స్ ఇయర్స్ అమ్మాయి నుండి టెన్ టు లెవెన్ ఇయర్స్ అమ్మాయి వరకు అయితే సైజెస్ అయితే ఉంటాయి. సైజుని అయితే చూసి అయితే తీసుకోండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను మీకు. ట్వంటీ టూ సేమ్ సైజ్ వచ్చింది. ట్వంటీ ఫోర్ సైజ్ అండి ఇది. Twenty four size, twenty two size five five to six years అమ్మాయికి తీసుకోండి. ఈ మోడల్లో twenty four size seven years అమ్మాయికి తీసుకోండి. Twenty eight size eight years అమ్మాయికి, అదేవిధంగా ట్వంటీ ఫోర్ సైజ్ అండి సిక్స్ సెవెన్ ఇయర్స్ అమ్మాయికి, థర్టీ సైజు టెన్ ఇయర్స్ అమ్మాయికి, thirty two size eleven years అమ్మాయికి. అర్థమైంది అనుకుంటున్నాను. ట్వంటీ ఫోర్లో ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్, ఇది వచ్చేసి థర్టీ, ఇది వచ్చేసి థర్టీ టూ సైజు. ఈ సైజెస్ అయితే ఉన్నాయి. ఈ డ్రెస్ యొక్క కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Six fifty rupees plus shipping అనేది అడిషనల్గా అయితే ఉంటుంది. మంచి style only six fifty rupees అండి. ఇంత మంచి స్టైల్ డ్రెస్ మీకు, ఇంత మంచి బ్రాండెడ్ క్లాత్ ఫ్రాక్స్ వచ్చేసి మీకు కంపల్సరీగా బయట మార్కెట్లో వచ్చేసి మీకు thousand rupees above, thousand thousand above ఉంటుంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో best offer price, friendly budget ప్రైస్లో అయితే అయితే కాస్ట్ అయితే ఉంటుందండి డ్రెస్సెస్ అనేవి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు ఇంత మంచి డ్రెస్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. సిక్స్ ఇయర్స్ నుండి టెన్ టు లెవెన్ ఇయర్స్ వరకు అయితే తీసుకోండి. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఎవరికైనా ఏదైనా డ్రెస్సెస్ కావాలను అంటే ఇందులో ఏదైనా డ్రెస్సెస్ నచ్చితే మన స్క్రీన్ షాట్ అయితే పెట్ట పెట్టి అవైలబిలిటీని అడిగిన తర్వాత మేము ఇచ్చిన ఫోన్పే నెంబర్కి అయితే ఫోన్పే అయితే చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరి మరికొంతమందికి షేర్ చేసి సబ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి. మీరు వేరే ఏదైనా సజెస్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కామెంట్ అయితే పెట్టండి, లేదా మాకు వాట్సాప్లో కామెంట్ పెట్టి మీరు డైరెక్ట్గా కూడా డ్రెస్సెస్ అయితే తీసుకోవచ్చు. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you very much. Next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.